హలో అండి, ఇవాళ వీడియో వచ్చేసి తమ్నైల్ చూసే ఉంటారు కదండి, మా పిల్లల పండగ షాపింగ్కి మేము తిరిగిన షాప్స్ అనమాట అండి. ఫస్ట్గా style union కి అయితే వచ్చాము. ఇక్కడే షర్ట్స్ అన్నీ తీసుకున్నామండి. Two ninety nine rupees much or less అని పెట్టారనమాట. ఇవన్నీ కూడా టూ నైంటీ నైన్ రూపీస్లో మనకి అవైలబుల్గా ఉన్నాయి. Next four ninety nine rupees అంటండి. ఇవన్నీ కూడా మచ్ ఆర్ లెస్ అని పెట్టారు. లాస్ట్ టైము నేను style union లో only western wear, kids wear అయితే కవర్ చేశానండి. ఈసారి ఎథ్నిక్ వేర్ కూడా చూపించాలని చెప్పి ఈ ఎథ్నిక్ వేర్ సెక్షన్కి వచ్చానమాట అండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఫోర్ నైంటీ నైన్ మచ్ ఆర్ లెస్లో ఉన్నాయన్నమాట. నిజంగా కిడ్స్ వేర్ నాకు చాలా బాగా నచ్చాయండి లాస్ట్ టైం వచ్చి చూసినప్పుడు. అందుకని మా పిల్లలకి పర్సనల్గా వచ్చి నేను కిడ్స్ వేర్ ఇక్కడే చూద్దాము, షాపింగ్ చేద్దామని చెప్పేసి వచ్చి తీసుకున్నాం అనమాట. షర్ట్స్ అన్నీ ఇక్కడే తీసుకున్నాము. ఒక ఫైవ్ షర్ట్స్ వరకు తీసుకున్నాము. ప్యాంట్స్ మాత్రం బయట తీసుకున్నాం అనమాట. ఇక్కడ అవుట్ ఆఫ్ స్టాక్ కాబట్టి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అంటండి గ్రే కలర్ వచ్చేసి. నెక్స్ట్ ఇది చూడండి, ఇది ప్రైస్ అయితే కనిపించట్లేదు. ఈ బ్లూ వచ్చేసి ఫోర్ నైంటీ నైన్ రూపీస్ అంటండి. చూసారు కదా, మచ్ ఆర్ లెస్లో మనకి కొంచెం ప్రైస్ అటు ఇటుగా అవుతుందనమాట. ఇవన్నీ కూడా ఎథ్నిక్ వేర్ కవర్ చేశాను అనమాట అండి ఈసారి కొంచెం. నెక్స్ట్ కిడ్స్ వేర్కి అయితే వెళ్ళిపోయాము మళ్ళీ. వన్ నైంటీ నైన్ రూపీస్ ఈ టీ షర్ట్స్ అన్నీ కూడాను. ఈ హ్యాండ్ బ్యాగ్స్ దగ్గర కూడా కొంచెం అలా చూసాను అనమాట అండి. ఏం తీసుకోలేదు, జస్ట్ అలా కవర్ చేశాను చిన్నగా. నెక్స్ట్ ఫ్రాక్స్ చూసామండి. ఒక ఫ్రాక్ కూడా తీసుకున్నాము, స్టైల్ యూనియన్లోనే తీసుకున్నాము. ఇది వచ్చేసి సెవెన్ నైంటీ నైన్ అంట. అవన్నీ లాస్ట్లో చూపిస్తాను మీకు. ఇవి వచ్చేసి నైంటీ నైన్ రూపీస్కి టీ షర్ట్స్ స్టార్టింగ్ ప్రైస్ అని చెప్పేసి లాస్ట్ టైం కూడా చెప్పాను మీకు. చాలా అంటే చాలా నెంబర్ ఆఫ్ వెరైటీ కలెక్షన్ ఉంది. అలాగే రీజనబుల్ ప్రైసెస్లో కూడా ఉన్నాయండి. టాప్స్ కూడా అక్కడక్కడ చూశాను అనమాట అండి. ఇవన్నీ కూడా టాప్స్ అనమాట. అలా చూసాము. Next pants out of stock అని చెప్పేసి అన్నారని zudio లో చూద్దామని చెప్పేసి వెళ్ళాము. నెక్స్ట్ ఇందులో కూడా మనకి లేవని చెప్పారండి. ఏం తీసుకోలేదు, జస్ట్ అలా చూసామంతే. వన్ ఫార్టీ నైన్ రూపీస్ అంటండి ఇవన్నీ కూడాను టీ షర్ట్స్ అనమాట. అంటే మేము మండే నుంచి ఫెస్టివల్స్ స్టార్ట్ అవుతున్నాయనగా మేము సండే వెళ్ళామన్నమాట. అందుకని చెప్పి అవుట్ ఆఫ్ స్టాక్ అన్నారు. చాలాసార్లు చాలా షాప్స్ తిరిగాం కానీ మాకు ప్యాంట్స్ నచ్చినవి దొరకలేదు. ఇంకా trends కి వెళ్ళామన్నమాట లాస్ట్లో. ఇవి వచ్చేసి వన్ ఫార్టీ నైన్ రూపీస్ అంటండి. ఇవన్నీ కూడా టీ షర్ట్సే. జస్ట్ అలా వీడియోస్ని అయితే తీశాను. లోపు మా వాళ్ళు ప్యాంట్స్ అవి చూస్తున్నారని చెప్పేసి నేను అలా చిన్నగా వీడియోని అయితే తీసాను అనమాట. వన్ నైంటీ నైన్ రూపీస్ అంటండి ఇవన్నీ కూడాను. zudio లో లాస్ట్ టైం తీసుకున్నాం కిడ్స్ వేర్కి. ఈసారి మాత్రం ఇంకా స్టైల్ యూనియన్లోనే తీసుకున్నాము. దీనికన్నా నాకు style union కొంచెం బాగా నచ్చింది. నెంబర్ ఆఫ్ వెరైటీ కలెక్షన్ కొంచెం మోడర్న్గా అనిపించింది. కొంచెం వెరైటీ కలెక్షన్ ఉంది కాబట్టి ఇంకా అక్కడ తీసుకున్నాం అనమాట. నెక్స్ట్ ఇవి వచ్చేసి ఫోర్ నైంటీ నైన్ రూపీస్ అంటండి. ఇవన్నీ కూడా అంటే అవుట్ ఆఫ్ స్టాక్లో ఉన్నాయి కాబట్టి మనకి అంత మంచిగా అనిపించలేదు. ఇవి వచ్చేసి డంగరీస్ అంట, two to eight years five ninety nine రూపీస్లో. ఇవి వచ్చేసి జీరో టు టూ ఇయర్స్ ఇన్ఫాంట్స్కి. జస్ట్ అలా చిన్న చిన్నగా వీడియోస్ని అయితే షేర్ చేశాను. ఇవి వచ్చేసి kurtas five ninety nine rupees. ఇవి ప్యాంట్స్ అనమాట అండి.
నెక్స్ట్ ఇవి వచ్చేసి టూ నైంటీ నైన్ రూపీస్, మనకి స్టార్టింగ్ ప్రైస్ ఉంటుంది కదండి అవన్నమాట. అలా చూసి ఇంకా బయటకైతే వచ్చేసామండి. ఇంకా ఏం తీసుకోలేదు చెప్పాను కదా. నెక్స్ట్ max కి అయితే వచ్చాము. లాస్ట్ టైం max లో నాకు ఒక మెసేజ్ వచ్చిందండి, క్వాలిటీ బాగుంది కానీ ప్రైస్ అయితే ఎక్కువ అని చెప్పి. నేను కూడా యాక్సెప్ట్ చేస్తానండి, ప్రైస్ ఎక్కువగా ఉంది, నాకు కూడా అలాగే అనిపించింది. అందుకని క్వాలిటీ బాగుందని మాత్రమే ఆ వీడియోని అప్లోడ్ చేశాను అనమాట. ఇక్కడ మేము చెప్పులు తీసుకున్నామండి పిల్లలకి. షూ ఒకటి, బ్లాక్ షూ మా చిన్న అబ్బాయికి ఒకటి, పెద్ద అబ్బాయికి ఏమో తమ్నెల్లో చూసారు కదా వాడికి ఇక్కడే max లో తీసుకున్నాం అనమాట. నెక్స్ట్ అలా చిన్న చిన్నగా ఇక్కడ తీసాను అనమాట. ఇది వచ్చేసి ఫైవ్ నైంటీ నైన్ రూపీస్ అంటండి. ఇవి చూడండి, ఇవి కూడా అంతే. అలా చిన్నగా వీడియోని అయితే అలా తీస్తున్నాను అనమాట. ఇక్కడ ఏం తీసుకోలేదు. ఎవ్రీడే పైజమాస్ అంట ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అంటండి ఇవన్నీ కూడాను. నెక్స్ట్ బిల్లింగ్కి అయితే వెళ్ళిపోయామండి. ఇక్కడ డాజిలింగ్ ఫ్యాషన్ జ్యువెలరీ అని పెట్టారు, టూ ఫిఫ్టీ రూపీస్ అంటండి. ఇవి టాయ్స్, యాక్సెసరీస్ ఇంకా కామన్గా ఉంటాయి కదండి బిల్లింగ్ సెక్షన్ దగ్గర మనకు. అలా జస్ట్ అలా చిన్నగా తీసాను అనమాట. ఈ లోపు బిల్లింగ్ చేస్తున్నారని చెప్పి నేను అలా చిన్నగా వీడియో తీసి ఇంకొచ్చేసాము. నెక్స్ట్ trends కి వెళ్ళాము. ఇంకా ఆప్షన్ లేదండి మాకు. ఇక్కడ మనకి కొంచెం ప్రైస్ ఎక్కువైనా కూడా ఇంకా ప్యాంట్స్ తీసేసుకున్నాము. ఇలా జస్ట్ చూపించాను అనమాట. ఈసారి అంతా కిడ్స్ వేరే అండి. కిడ్స్తో ఇంకా షాపింగ్కి వెళ్తే మనకి అంత ప్రాపర్గా వీడియోస్ అయితే షేర్ చేయలేం కదండి, అందుకని చెప్పి జస్ట్ అక్కడక్కడ చూపించాను అనమాట. టూ ఫార్టీ నైన్ రూపీస్ అంటండి ఇవి వచ్చేసి. ఏం తీసుకోలేదులేండి, టీ షర్ట్స్ కానీ ఏమి ఇంకా షర్ట్స్ కానీ ఇక్కడ అయితే ఏం తీసుకోలేదు, ప్యాంట్సే తీసుకున్నాము. ఆ ప్యాంట్స్ కూడా మీకు లాస్ట్లో చూపిస్తాను. మా పిల్లలు ఇద్దరు వేసుకున్నారు కదండి, ఆల్రెడీ తమ్నెల్లో పెట్టిన ప్యాంట్స్ కూడా ఇక్కడ trends లో తీసుకున్నవే. ఇవిగోండి ఇవన్నీ కూడా న్యూ ఇన్ అంటండి. వీటిలో అయితే ఇంకా అసలు ఆఫర్స్ ఉండవు. ఇవి వచ్చేసి న్యూ ఇన్ అంట. ఇవన్నీ కూడా అంతే. T shirts two ninety nine rupees అంటండి ఇవి కూడా. ఇవన్నీ కూడా two ninety nine rupees. Next ఈ ఫ్రాక్స్ దగ్గర కూడా అలా ఒక్క లుక్ వేసానండి, అలాగా వేసాను అనమాట. వన్ నైంటీ నైన్ రూపీస్ ఇవన్నీ కూడాను. చెప్పాను కదండి, trends లో ఆఫర్స్ పెట్టినప్పుడు వెళ్తేనే మనకి రీజనబుల్గా అనిపిస్తాయి, లేకపోతే కొంచెం ఎక్కువ ప్రైస్ అనిపిస్తుందండి. డిస్కౌంట్స్ ఆఫర్స్ అని పెడుతుంటారు. ఇదిగోండి మేము తీసుకున్నవి మీకు లాస్ట్ అండ్ ఫైనల్గా చూపిస్తున్నాను అనమాట. టూ నైంటీ నైన్ రూపీస్ మా చిన్న అబ్బాయికి తీసుకున్నాము. ఇదిగోండి ఈ ప్యాంట్ వచ్చేసి trends లో తీసుకున్నాము సెవెన్ హండ్రెడ్ రూపీస్. ఇది కూడా మా చిన్న అబ్బాయికే తీసుకున్నాం అనమాట. ఇది కూడా అంతే, మా చిన్న అబ్బాయికి six hundred rupees. Next pants ఇదేమో మా పెద్ద అబ్బాయికి అండి, ఎయిట్ హండ్రెడ్ రూపీస్. ఇది కూడా trends లోనే. నెక్స్ట్ వచ్చేసి చూస్తున్నారు కదా, ఇదేదో చిప్కో ఏదో అంటారు, పోకెమాన్ ఏదో అలాంటిది అనమాట ప్యాంటు. ఇది వచ్చేసి seven hundred rupees. Next frock ఒకటి తీసుకున్నామని చెప్పాను కదా, ఇదిగోండి ఇది కూడా style union లోనే తీసుకున్నాము. మిగతా షర్ట్స్ అన్నీ కూడా style union లోనే తీసుకున్నామండి. చూస్తున్నారు కదండి, నాకైతే style union అయితే బాగా నచ్చింది. మరి నెంబర్ ఆఫ్ వెరైటీ కలెక్షన్ ఉంది, రీజనబుల్ ప్రైసెస్లో ఉన్నాయి. ఇదండి వాళ్ళ వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. Thank you, thanks for.